హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఏపీ రాజకీయాల్లో ఒక వార్త అనేది పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఆ వార్త ఏంటి అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఆయన 2014 కన్నా ముందు కాంగ్రెస్ ఎంపీగా పనిచేసినారు. 2014 తర్వాత ఆయన రాజకీయాలకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే రీసెంట్గా వస్తున్న వార్తల ప్రకారం ఆయన వైసీపీ పార్టీలో చేరతారు. వైసీపీ పార్టీలో చేరడానికి అన్ని సంప్రదింపులు జరిగిపోయాయని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున వార్త అయితే వస్తూ ఉంది. ఆ వార్త నిజమా కాదా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము ఎంత కష్టపడి వీడియోలు చేసినా కానీ ముందుకు వెళ్ళట్లేదు అనమాట. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ కూడా చేసినట్లయితే మేము కూడా కొంచెం ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ముందుగా వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా ఏపీ రాజకీయాల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రోల్ మనందరికీ తెలుసు. ఆయన రోల్ ఏంటంటే ఒక న్యూట్రల్ పర్సన్గా ఉండి అటు టీడీపీ ప్రభుత్వానైనా వైసీపీ ప్రభుత్వానైనా ఏపీ భవిష్యత్తు కోసం ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎండగడుతూ ఉంటాడు. యాక్చువల్ ఏంటంటే అదొక మంచి పని, ఎందుకంటే రాజకీయాలకు పోకుండా ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఏపీ భవిష్యత్తు కోసం ఆలోచించే వ్యక్తి. అయితే రీసెంట్గా ఆయన మీద ఒక వార్త, ఆయన త్వరలో వైసీపీ పార్టీలో చేరతారని చెప్పేసి వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఆ విషయం అయితే సర్క్యులేట్ అవుతుంది. ఏదో అంటారు కదా, నిప్పులేందే పొగరాదు అంటారు కదా, అయితే ఇదే విషయం అనమాట. ఎందుకు అంటే ఆయన ఐడియాలజీకి, జగన్మోహన్ రెడ్డి ఐడియాలజీకి చాలా దగ్గర అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ఆయన త్వరలో వైసీపీలో చేరతారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. ఈ యొక్క ఇష్యూలో మరి ఇప్పటివరకు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ స్పందించలేదు, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించలేదు, వైసీపీ పార్టీ కూడా ఇప్పటివరకు అధికారికంగా స్పందించలేదన్నమాట. అయితే దీన్ని బట్టి మరి ఆయన 26వ తారీఖు వైసీపీ పార్టీలో చేరతారు అని చెప్పేసి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. చూడాలి మరి 26వ తారీఖు దాకా చూడాలి ఆయన చేరతారా లేదా అంటారు. ఏదో అంటారు కదా, నిప్పులేంది పొగరాదు అంటారు కదా, సేమ్ అదే సిచ్యువేషన్ అనమాట. చూడాలి ఏమవుతుంది అనేది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.